ప్రభుత్వాలు.
నాకు కథ వస్తుంది అన్నది, ఒగ్గు కథ కానీ యాదన మీద.
సువ్వి సువ్వెన్నల్లారా సువ్వెన్నల్లరా ఓ మాయన్నల్లరా, సువ్వకి నీళ్ళొచ్చి పాట పాడంగా ఒక ఆటలాడంగా, సువ్వి సువ్వెన్నల్లరా సువ్వెన్నల్లరా ఓ మాయన్నల్లరా, మేలన్నల్లారా మేలన్నల్లరా ఓ మాయన్నల్లరా, మేలుచి నేనొక్క పాట పాడంగా ఈనాటలాడంగా.
అందులో
అల్లు నేరడల్లా అల్లలో నేరడి నేను నేరడి అల్లో నేరడల్లా అల్లో నేరడలో అల్లో నేరడల్లా అల్లలో నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లా. పండగలనగా పండగలొచ్చే పట్టు చీర మామో కొని పట్టుకురా మామా, నేనాడదానిగా కోరి అడిగిన ఆలకించు మామో నా మామ సంద మామ. బొట్ల బొట్ల చీరగట్టి బొమ్మంచూరైగదొడిగి నీకోసం నేను వస్తినిరో నా ముద్దుల మామయ్య, నువ్వు రానే రాకపోతివిరో నా ముద్దుల మామయ్య. సవ్వారి కచ్చురం బండి కట్టనా నే సమ్మక్క సారక్క తవ్వబట్టనా, సవ్వారి కచ్చురం బండి కట్టనా నే సమ్మక్క సారక్క తవ్వబట్టనా, బండెక్కి రమ్మందిరో నా మరదలు సయ్యాటలాడబట్టెరో, బండెక్కి రమ్మందిరో నా మరదలు సయ్యాటలాడబట్టెరో. శరణం బాల శరణం నీకు, శరణం బాల శరణం నీకు, శరణం బాల శరణం నీకు, శరణం బాల శరణం నీకు. పండగలనక పండగలొచ్చే పట్టు చీర మామో కొని పట్టుకురా మామా, నేనాడదానిగా కోరి అడిగిన ఆలకించు మామో నా మామ సంద మామా. బొట్ల బొట్ల చీరగట్టి బొమ్మంచూ రైకదొడిగి, బొట్ల బొట్ల చీరగట్టి బొమ్మంచూ రైకదొడిగి, నీకోసం నేనొస్తినిరో నా ముద్దుల మామయ్య, నువ్వు రానే రాకపోతివిరో నా ముద్దుల మామయ్య, నీకోసం నేనొస్తినిరో నా ముద్దుల మామయ్య, నువ్వు రానే రాకపోతివిరో నా ముద్దుల మామయ్య. అరే మేడారం జాతరలో సమ్మక్క గుడికాడ, మేడారం జాతరలో సమ్మక్క గుడికాడ, మన మాట మాట కలిసెనురో నా ముద్దుల మామయ్య, మన మనసు మనసు కలిసెనురో నా ముద్దుల మామయ్య.
కొమరెల్లి జాతరలో మల్లన్న గుడికాడ, కొమరెల్లి జాతరలో మల్లన్న గుడికాడ, మన మనసులు రెండు కలిసెనురో నా ముద్దుల మామయ్య, మన మాట మాట కలిసెనురో నా ముద్దుల మామయ్య. బొట్ల బొట్ల చీరగట్టి బొమ్మంచూరైక తొడిగి, బొట్ల బొట్ల చీరగట్టి బొమ్మంచూరైక తొడిగి, నీకోసం నేనొస్తినిరో నా ముద్దుల మామయ్య, నువ్వు రానే రాకపోతివిరో నా ముద్దుల మామయ్య. తయ్యం దత్తయ్యం తయ్యం దత్తయ్యం లంబాడి వాడియా కోనేం హే బాపు బంజారులో హే హే యా యా హే హే యా హే హే యా యా హే హే యా. సూర్యునికే కన్నులం మేము చంద్రునికే వన్నెలం, సూర్యునికే కన్నులం మేము చంద్రునికే వన్నెలం. పుట్టా తేనె తెచ్చి జొన్న రొట్టె తింటాం, పుట్టా తేనె తెచ్చి జొన్న రొట్టె తింటాం, రోజు పసందుగా ఆటలాడుకుంటాం. సై గాజుల వయ్యారులం మేము గజ్జల సింగారులం, కాదు లంబాడులం ఓరన్న చూడు బంజారులం. తయ్యం దత్తయ్యం తయ్యం దత్తయ్యం లంబాడి వాడియా కోనేం ఏ బాపు బంజారులం. Thank you
Banjara బిడ్డల మీద మంచి సాంగ్ పాడిరన్న. నిజంగా ఎంత బాగుందో, చాలా బాగా పాడారు.
అక్క.
మరి మామ మీద కూడా ఒక పాట పాడారు కదా, మరి మీకోసం ఏదన్నా మా వదిన ఎప్పుడన్నా ఎదురు చూసి రా అట్లా ఆ సిచ్యువేషన్లో ఏమన్నా?
అవును, ఎస్ ఎస్. అంటే ఇక ఆమె అంత కళ అంత దగ్గర లేదులే, కానీ ఉంటుంది అది, ఆ ఫీల్ ఉంటుంది.
ఓకే.
అంటే వ్యక్తపరచపోయినా ఆమె గాయకురాలు కాదు, మంచి house wife, home wife.
అంటే అనుభవం అని చెప్తున్నారు కదా పాటలో, సో అలాంటి ఏమైనా సిచ్యువేషన్లు ఎదురైనాయా అని అడుగుతున్నా.
Yes yes. ఈ పెళ్ళి అరేంజ్ మ్యారేజ్లు అవన్నీ ఉండవు. లవ్ మ్యారేజ్లో మేనమామ కూతురుని చేసుకున్నప్పుడు అట్లాంటి వ్యవస్థ ఉంటుందిలే కానీ. ఎస్, ఒక పాప
పిల్లలు ఉన్నారు మరి పాపకు కూడా ఇప్పటి నుంచే పాటలు నూరు పోస్తున్నారా?
నేర్పిస్తున్నా. మంచి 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 టాలెంటెడ్, చెప్పిన వెంటనే పట్టేస్తుంది మంచి మా పాప కూడా.
అంతే. ఓకే, ఏ క్లాస్ చదువుతుంది?
ఇప్పుడు నర్సరీ, 4th క్లాస్.
nursery అయినా పాటలు పాడేసింది, ఇప్పటి నుంచే వారసత్వం అందిస్తుంది అన్నట్టు.
ఇప్పటి నుంచే ఇక పిల్లలు ఇప్పుడు చాలా అప్డేటెడ్ కదా, ఏది చెప్పినా మనం ముందే ఆలోచన అన్నీ అప్డేటెడ్, చాలా అప్డేటెడ్.
అవును,
మనం అనుకుంటాం కానీ చాలా మనం అప్డేట్ అవ్వలేదు.
అంతే.
వాళ్ళకి ఇప్పుడు ఆ ఫోన్స్ పట్టుకున్న తర్వాత ఎంత జ్ఞానం వచ్చేస్తుందో వాళ్ళకి.
మీకంటే బాగా నచ్చిన పాట జానపద పాటలలో, బాగా ఈ పాట హ్యాపీనెస్ వచ్చిన సాడ్నెస్ ఉన్న ఈ పాట వింటే నేను ఇంకా రిలాక్స్ అవుతా అనే పాట ఏమైనా ఉందా మీకు నచ్చిన పాట?
ఒకటి డివోషనల్ సాంగ్, అంటే నేను బాబా మీద పాడేవాడిని. ఎప్పుడైనా మనకు బాధ అనిపించినప్పుడు రిలాక్స్ అవ్వడం కోసం టెంపుల్లో నేను దిల్సుఖ్ నగర్ బాబా టెంపుల్లో భజన్స్ చేసేవాడిని.
ఆహా! ఓకే.
2014 నుంచి మొన్నటి వరకు 2 months బ్యాక్ వరకు కూడా పాడేవాడిని.
అమ్మా!
ప్రతి శనివారం పాడేవాడిని.
హ్మ్.
అక్కడ ఒక మంచి, అంటే నాకు మంచి నచ్చిన పాట, బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా, బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా, అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, నేను అయ్యా అని ఒక్కసారి పిలవాలయ్యా, బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. నిన్ను చూపి మా అమ్మ నన్ను వదలి వెళ్ళింది, నీ సేవకు మా అమ్మ నాకు జన్మనిచ్చింది. నిన్ను చూపి మా అమ్మ నన్ను వదలి వెళ్ళింది, నీ సేవకు మా అమ్మ నాకు జన్మనిచ్చింది. కలలన్నీ తీర్చేవని కథలెన్నో చెప్పింది, కన్నీళ్లను తుడిచేవని కనుచూపునిచ్చింది. ఆ బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా, బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. దీనులంతా నీ నామమే ధ్యానిస్తూ ఉన్నారు, జనులంతా నీ కోసమే జన్మిస్తూ ఉన్నారు. భక్తులను కరుణించే దైవం నీవన్నారు, బాధలను తొలగించే బంధువు నీవన్నారు. ఆ, ఆ, మాకు వెరచి నీవిక్కడ మరుగైతే ఎట్టయా, మమ్ము మరచి షిరిడీలో శిలవైతే తప్పయా, బాబా నిన్ను ఒక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా.
నాకు నిజంగా ఎంత అద్భుతంగా పాడిరంటే
చాలా అంటే ఈ పాట ఏదైనా బాధ ఉన్నప్పుడు బాబాకి పాట రూపంలో వ్యక్తం చేస్తే కొంచెం రిలాక్స్ అయిపోద్ది, బాధ తగ్గిపోతుంది.
రిలాక్స్. మీకు ఎవరు చెప్పుకోకుండా అవసరం లేదు.
ఇంకోటి శివయ్య మీద కూడా ఉంటుంది ఒక పాట మంచి.
ఓకే.
అది ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య శంకరా, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య శంకరా, ఎవరుంటేనేమయ్య శంకరా, మరు జన్మ రాకుండా చూడరా, మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలురా హరహరా, నీ దయ ఉంటే చాలురా ఈశ్వర, నీ దయ ఉంటే చాలు పరమేశ్వర. ఈ కనులు తెరువగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. ఈ కనులు తెరువగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్యా ఈ జీవితం, విధి మార్చతరమా బ్రహ్మకైనా. రెప్పపాటయ్యా ఈ జీవితం, విధి మార్చతరమా బ్రహ్మకైనా. పరమేశ్వరా పరమేశ్వరా ఇక చాలురా, హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర.
అసలు మీ పాటలు ఎక్కడ అసలు నిజంగా అన్న అసలు ఆ పాటలలో లీనం అయిపోతున్నాం, అంత బాగా పాడుతున్నారు.
నాకు ఈరోజు అవకాశం ఇచ్చినందుకు మీకు, ఛానల్ వారికి, అదే యాజమాన్యానికి, ప్రేక్షకులకి, ఈరోజు నాకు అవకాశం కల్పించిన మంజులక్కకి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
Thank you so much.